Warangal పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి సహకారంతో నాయిని విశాల్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నాయిని T20 league season 2 ఈ నెల 18వ తేదీ నుంచి ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ మైదానంలో ప్రారంభం కానున్నాయి. ఈ క్రికెట్ పోటీల్లో పాల్గొని విజేతలుగా నిలిచిన వారికి మొదటి బహుమతి ₹1,00,000, రెండవ బహుమతి 50,000ను అందించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో పాల్గొనే క్రీడాకారులకు ఎటువంటి ప్రవేశ రుసుము లేదు. ఈ నెల 14వ తేదీ వరకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. పూర్వ వరంగల్ జిల్లా యువకులు ఈ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొని మీ యొక్క క్రీడా స్ఫూర్తిని చాటి మా బహుమానం పొందాలని కోరుతున్నారు. మరిన్ని వివరాలను సంప్రదించాల్సిన నెంబర్స్ 7075350407, 9963350284 మరియు 9398515981 మరియు 9908241902కి సంప్రదించాల్సిందిగా కోరారు.